ఎవరు తెల్లదాను సుబ్బయ్య నువ్వు ఉండవా ఉండు ఉండు అక్కడే పొద్దున్నే తోలడ్డాడు ఇంతవరకు గోనీ గాలి వీడి మొహం చూడాల్సి వచ్చి ఏమిటి ఎప్పుడు తగలడ్డావు బాబు నేను చెప్పింది గుర్తుందా ఏంటది గుర్తులేదే అదే బాబు నాకు మనవడు పుట్టాడు కదా మూలా నక్షత్రం నవగ్రహ శాంతి చేయాలి లేకుంటే తండ్రికి ప్రమాదం అది ఎల్లుండి నక్షత్రం లోపుగా చేయాలి నా పరిస్థితి మీకు తెలుసు కదా మీరంతా నవగ్రహ జపాలు జరిపి నేనిచ్చే దానాలు సంతోషంతో స్వీకరించాలని మానవి నవగ్రహ శాంత అది నీ వల్ల ఏమవుతుంది సుబ్బయ్య నువ్వే అడుక్కు తింటున్నావా ఇంతమంది బ్రాహ్మణులు అవును సుబ్బయ్య రేట్లన్నీ పెరిగిపోయాయి తగ్గడానికి వెయ్యి నూట పదహారులు పెళ్లికి రెండు వేల నూట పదహారు అపరకర్మలకు ఇంకా ఎక్కువ పైగా శాంతి అంటున్నావు నవగ్రహ పూజలు హోమాలు చేయించాలి ఇంతమంది బ్రాహ్మణులు నువ్వేం భరించగలవు ఈ ప్రయత్నం ఇంతటితో అంటే ఎలాగండి సాటివాడిని మీరే ఆదుకోకపోతే ఎవరు ఆదుకుంటారు శాంతి చేయకపోతే ప్రమాదం అనేదాని శ్రాదం అవధాని నా సంగతి ఆ సింగనాదం ఇవన్నీ మూఢ నమ్మకాలు సొబ్బయ్యా శాంతి జరిపించకపోయినా ఏమీ కాదు నువ్వేం భయపడకు అయినా నువ్వు ఇచ్చే పది రూపాయల కోసం తొమ్మిది మంది బ్రాహ్మలు పోయినారు సంభావాలు మనకు ఎవడొస్తాడయా అంటే మీరు చేయించే వ్రతాలు శాంతిలు నమ్మకం ఉండి కాదన్నమాట నమ్మకాలతో మనకు పని ఏమిటయా మన తెరువు మంది ఇదిగో శుభయ్య నేను ఇలాంటివి చేయించలేను కావాలంటే ఓ అవధాన గారి కాళ్ళు పట్టుకో ఆయన చేయించగలడేమో నేను వస్తాను సమయ